మ్యామ్, మీరు లాస్ట్ టైం ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు ఎంత కలెక్ట్ చేశారు? వాటిని ఎట్లా యూటిలైజ్ చేశారు విజయవాడలో ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు?
Yeah, we collected about 16 కోట్లు మేము ఇఫోరియా మ్యూజికల్ నైట్ ద్వారా we collected it for a cause. Thalassemia బాధితులకి తప్పకుండా వాళ్ళకి ఇది ఉపయోగిస్తాం. అదే కాకుండా సమాజానికి ఏది అవసరమో అది తప్పకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ముందుకి తీసుకెళ్తాం. We will use, మేము ఏది మమ్మల్ని నమ్మి దాతలు ముందుకొచ్చి ఆ డబ్బిచ్చారో తప్పకుండా అది తిరిగి సమాజానికే మేము ఉపయోగిస్తామని ఆ హామీ నేను ఇస్తున్నాను.
మేడం, మేడం,
నెక్స్ట్ జరిగే రన్తో కూడా ఇట్లా ఏమైనా కలెక్ట్ చేయాలని ఒక టార్గెట్ ఏమైనా పెట్టుకున్నారా మ్యామ్?
యాక్చువల్లీ ఇఫోరియా మ్యూజికల్ నైట్ కూడా మేమేం టార్గెట్ పెట్టుకోలేదండి. అట్లానే for this thalassemia run there is no target at all. ఇది అన్ అవేర్నెస్ ప్రోగ్రామ్. అందరికీ తెలియాలి థాలసీమియా అంటే ఏంటి అనేది తెలియాలనే ఈ థాలసీమియా రన్ అనేది ముందుకు తీసుకెళ్తున్నాం.
మేడం,
ఓకే, ఈ ప్రోగ్రామ్ గురించి కాసేపు పక్కన పెడితే మీ గురించి ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. బేసికల్లీ నారా భువనేశ్వరి అంటే ప్రతి తెలుగు వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే ఎన్టీఆర్ కూతురు, చంద్రబాబు గారి భార్య, లేకపోతే బాలకృష్ణకి చెల్లి, ఇవన్నీ పక్కన పెడితే నారా భువనేశ్వరి అనే పదం వింటే అందరికీ తెలుసు. బేసికల్లీ సీఎం వైఫ్ అంటేనే తెలుస్తుంది. బట్ మీరు పర్సనల్గా ఐడెంటిటీ అనేది తెలుగు వారిలో అందరిలో కూడా క్రియేట్ చేసుకున్నారు. సో దీనికి మీకు పర్సనల్గా ఏమనిపిస్తుంది ఆ ఐడెంటిటీ విషయంలో?
యా, నాకు చాలా గర్వంగా ఉంటుంది ఎన్టీఆర్ గారి కూతురుగా తెలియటానికి. అట్లానే మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఒక నాయకుడి భార్యగా కూడా నిలవడానికి నాకు చాలా గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నా కోసం కానీ మా కుటుంబం కోసం కానీ ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. ఆయన ఎప్పుడూ సమాజం, ప్రజల కోసమే ఆయన ఆలోచించి అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మీ అందరికీ తెలుసు, ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బట్ అట్ the end నాకు భువనేశ్వరిగా I like to be known as Bhuvaneswari, not so and so, so and so and so and so. ఎందుకంటే I'm also a woman. కొంచెం ఆ pride, yes I can do it, because ఒక్కొక్కసారి ఆడదనేసరికి ఒక చిన్న చూపు చూస్తారు. So I like all that makes me strong and I like to have my own identity as Bhuvaneswari.
Madam, అంటే జనరల్ 16 కోట్లు కలెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కూడా మీరు టికెట్ తీసుకుని డబ్బులు తీసుకుని ఆ షోకి ఎంటర్ చేశారు, అది అందరికీ తెలిసిన విషయం. ఇలా మళ్ళీ ఎక్కడ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు?
ఇప్పుడైతే ఏమి ఆలోచించలేదండి. ఎప్పుడు ఇట్లా షోలు పెట్టినా ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్లు కూడా ఉంటాయి, ఏదో మేము దాతల దగ్గర నుంచి డబ్బులు ఎక్కువ కలెక్ట్ చేయాలని. ప్రస్తుతానికైతే we don't have that idea. Maybe after ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత we will surely take it forward.
ఈ ట్రస్ట్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ఇంత విస్తృతంగా చేయాలన్న ఆలోచన మీకు ఎప్పుడు కలిగింది అసలు? ఏ ఇన్స్పిరేషన్తో కలిగింది? అంటే నాన్నగారు ఉన్నప్పటి నుంచి ఆలోచన ఎప్పుడైనా అందా? ఎట్లా నాన్నగారి ఇన్స్పిరేషన్తో అప్పుడు ఏదైనా చేద్దాం అనుకున్నారా? ఎలా మొదలైంది అంటే?
This inspiration story అనేది చంద్రబాబు నాయుడు గారు 1997లో ఈ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేది ఆయన ప్రారంభించారు. ఆయన మినిస్టర్ అయిన తర్వాత he can't hold a position, so అట్లా నన్ను మేనేజింగ్ ట్రస్టీగా ఆయన చేశారు. ఆయన ఒక నమ్మకంతో ఆ బాధ్యత నాకు ఇచ్చారు. నేను ఎప్పుడు ఏ బాధ్యత అయినా ఒక బరువుగా నాకు అనిపించదు. అట్లానే హెరిటేజ్ బాధ్యత కూడా అట్లానే ఇచ్చారు. ఇచ్చినప్పుడు నో అన్ను, నేను ఎమ్మటే ఆ బాధ్యత అనేది నేను తీసుకుంటాను. నా విల్ పవరే అది నన్ను ముందుకి నడిపిస్తుంది. సో అట్లా నేను ఎన్టీఆర్ ట్రస్ట్లో నేను ఎంటర్ అయ్యాను. అట్లానే it has created that సేవా భావన. నేను తిరిగి నా సొసైటీకి ఏదో ఒకటి చెయ్యాలి, ఎందుకంటే చాలామంది చూశాను వాళ్ళు ఎంత సంతోషించేవారు, లైక్ వాళ్ళు కాళ్ళ మీద పడేవారు, ముద్దు పెట్టుకునేవారు. All that only it happens when you give back to the society. అట్లాంటప్పుడు మనకి చాలా సంతోషం, గర్వంగా కూడా ఉంటుంది. Yes, we are giving back to the society. అట్లా నాకు చంద్రబాబు నాయుడు గారు నన్ను మేనేజింగ్ ట్రస్టీగా చేసినప్పుడు I started creating, having that feelings towards doing something to the society అండి.
నందమూరి తమన్ గారు.
ఇంకా సంతోషం సురేష్ గారు బయటికి రాలేదే అని వెయిట్ చేస్తున్నాను. వేరెవరో మాట్లాడుతున్న ఫీలింగ్ ఉండింది ఇంతసేపు. చెప్పండి.
సార్, అంటే నిజంగా మనం ఎంత సంపాదించినా ఈ సేవా దృక్పథం అనే తృప్తి ఎవరి అది ఎంత వాల్యూ అన్నా మనకి సాధించలేము, అది సంపాదించలేము. కానీ ఇది రావటం అనేది ఒక నిజంగా ఇన్స్పిరేషన్. అయితే దీని నుంచి మళ్ళీ పొలిటికల్గా టర్న్ అయ్యి ఇంకా ఎక్కువ మరింత సేవలు చేయొచ్చు. భవిష్యత్తులో మీరు రాజకీయాలు వచ్చే అవకాశం ఏదో ఉందంటారా?
ఇంత మంచి ఒక ప్రోగ్రామ్ని మీరు రాజకీయం చేస్తున్నారు, దాన్ని నేనేం అనాలి? సో ఒక బ్లడ్ డొనేషన్ని మీరు బ్లడ్లో తీసుకోవట్లే. అది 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 ఏం బ్లడ్డో నాకు అర్థం కావట్లేదు.
చేసుకోవచ్చు కదా, అలా చేయొచ్చు కదా అంటే మీరు ఆల్రెడీ అన్ని బ్రాండ్ అయిపోయారు కదా, బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు కదా ఇక్కడ, అందుకోసమే అడిగా.
నేను అంబాసిడర్ అండి, బ్రాండ్ అంబాసిడర్ కాదు. చూడ్డానికి అంబాసిడర్లా ఉంటాను. మీరు అలా అలా ఎక్కువ ఆలోచించేయకండి.
Bhuvaneswari ma'am, two questions I have.
చెప్పండి చెప్పండి చెప్పనివ్వండి, చెప్పని అమ్మా ఆయన
ఆయన ఫినిష్ చేసేద్దాం, లేకపోతే ఆయన మాట్లాడుతూనే ఉంటారు. మీకు ఆయన గురించి తెలియదు, అవార్డ్స్ నడిపి మరీ మాట్లాడతారు ఆయన. సో అలాగే నేను పెద్దగా ఆలోచించట్లేదండి. ఒక హ్యూమన్గా, ఒక హ్యూమానిటేరియన్గా మనం what we are giving back to life. మనకి జనాలు మాకు ఈ స్థాయి ఇచ్చారు. సో మనం what we are giving back to the people, మనం ఎంత బాధ్యతగా ఈ జనాలకి మనం రిటర్న్గా ఏం ఇవ్వగలము, అది మనల్ని ఒక ట్రస్టెడ్ పర్సన్గా చూస్తున్నారు జనాలు. సో మనం ఆ ట్రస్ట్ని ఎలా జనాల మధ్యలో అది నిలబెట్టుకుని అది what we are giving back to the society అనేది ఇంపార్టెంట్ అండి. So that's what I want to do and I want be with this organization. అంతే, it's very simple అంతే.
సో మ్యామ్, టూ క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్, తలసీమియా పేషెంట్స్ చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ మీరు క్లినిక్ స్టార్ట్ చేశారు, రిజిస్ట్రేషన్ ఏమైనా ఉంటుందా? ఏదైనా ప్రాసెస్ ఉంటుందా? ఎవరికి ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుంది ఫ్రీగా? సెకండ్ థింగ్, మీకు స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయి అండ్ ఇది అడ్మిషన్స్ టైం. సో ఎవరు దీంట్లో అడ్మిషన్స్ పొందడానికి అర్హత ఉంటుంది?
ఈ థాలసీమియా సెంటర్స్లో తప్పకుండా the patients ఎవరు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు వస్తారో they register the names and వాళ్ళు వచ్చినప్పుడల్లా we do go, they have a record. Record అనేది the doctor maintains it and వాళ్ళు ఎప్పుడు వచ్చినా they can, అది కొత్త వాళ్ళవనే పాత వాళ్ళవనే, it is a process and we continue. వాళ్ళకి తప్పకుండా ఎప్పుడు అవసరమో వాళ్ళకి ఆ ట్రాన్స్ఫ్యూషన్ ఫ్రీగా మేము తప్పకుండా ఇస్తాము. అట్లానే చల్లపల్లి మెయిన్ is Challapalli school. దాంట్లో మీ అందరికీ చెప్పాలి, it is ఇక్కడ గండిపేటలో we have NTR Memorial Trust School and College. అది of course that is not free. దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ మేము తిరిగి చల్లపల్లి స్కూల్కి మేము ఉపయోగిస్తాం. చల్లపల్లి స్కూల్ is meant అక్కడ పేద పిల్లలు కానీ మన తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు తండ్రి లేరో లేకపోతే తల్లి లేరో అవన్నీ మేము జాగ్రత్తగా చూసి we take in the admissions. And మీకు తెలియజేయాలి, ఈ ఇయరు మా చల్లపల్లి స్కూల్లో 100% all passed out in 10th.